మహాభారత మహాకావ్యంలో ఒక అందమైన పుష్పంలా, ఒక మధుర గాథలా నిలిచిన కథ నలుడు దమయంతి కథ. ఇది కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది మానవుడి అదృష్టం, దురదృష్టం, ధర్మం, విధి కలిసిన ఒక యాత్ర. నిషిధ దేశంలో నలుడు అనే మహారాజు పాలిస్తున్నాడు. ఎంతో తేజోమయుడు, సూర్యకాంతి ముఖవర్చస్సు. అతని హృదయం గంగలాగా పవిత్రం, అతని ధర్మం యమునలాగా నిర్మలం. రథ సారథ్యంలో అతడు మహాదిట్ట. ఒక్కసారి రథం పట్టుకున్నాడంటే గాలికన్నా వేగంగా పరిగెడుతుంది. ఆ రాజ్యంలో అతనిని చూసి ప్రజలు గర్వపడేవారు. విదర్భ దేశ రాజు భీముడు. అతనికి సంతానం లేదు. దమరుడనే మహర్షిని సేవించాడు. ఆ మహర్షి యొక్క అనుగ్రహం చేత ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె సంతానంగా కలిగారు. ఆ మహర్షి యొక్క అనుగ్రహంతో పుట్టింది కాబట్టి ఆ పిల్లకు దమయంతి అని పేరు పెట్టారు. చాలా సౌందర్యరాశి, గొప్ప అందగత్తె. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతుంది. పక్క రాజ్యంలో నిషిధరాజు నలమహారాజు ఉన్నాడు. గొప్ప ఆజానుబాహుడు, గొప్ప అందగాడు, గొప్ప శౌర్యం కలవాడు. ఆయనకు దమయంతిని పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగింది. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వారు యువరాణి గురించి గొప్పగా చెప్తుండేవారు, అందం గురించి గొప్పగా వర్ణించేవారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేవారు నలమహారాజు గురించి గొప్పగా చెప్పేవారు. అలా ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఒకరోజు నలమహారాజు ఒక హంసను పట్టుకున్నాడు. అప్పుడు ఆ హంస, మహారాజా, నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు, నేను దమయంతి దగ్గరికి వెళ్ళి నీ సుగుణాలు చెప్పి నీ అందు అనురాగం కలిగేటట్లు చేస్తాను అనేసరికి నలమహారాజు ఆ హంసను విడిచిపెట్టాడు. ఆ హంస దమయంతి దగ్గరికి వెళ్ళి, నలమహారాజు మీకు తగినవాడు, నీ పట్ల ప్రేమను చూపుతున్నాడు అని చెప్పి నలుడి పట్ల అనురక్తి కలిగేలా మాట్లాడింది. అప్పుడు దమయంతి కూడా ఇలా అంది, అయితే నా గురించి కూడా నలమహారాజుతో చెప్పి అనురాగం, ప్రేమ కలిగేలా చేయాలని చెప్పింది. కొంతకాలం గడిచింది. నలమహారాజు దమయంతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దమయంతి నలమహారాజును పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ విషయాన్ని తండ్రి గమనించి, స్వయంవరం ప్రకటిస్తానమ్మా, నువ్వు కోరుకున్న వాణ్ణి నువ్వు వరించు. స్వయంవరానికి నలమహారాజు బయలుదేరాడు. ఈలోగా దిక్పాలకులు కూడా నలుగురు బయలుదేరారు. ఒకరు దేవేంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు, మరొకరు యమధర్మరాజు గారు. నలుగురు కూడా ఒక దివ్య వాహనం ఎక్కి బయలుదేరారు. కింద నలుడు కనబడ్డాడు. వారు ఆకాశం నుంచి దేవేంద్రుడు కిందికి దిగాడు. నలమహారాజా, దమయంతిని వివాహం చేసుకోవాలని మేము నలుగురము అనుకున్నాము. ఎవరిని చేసుకున్నా పర్వాలేదు, నువ్వు వెళ్ళి రాయబారం చెప్పాలి. నువ్వు వెళ్ళి దమయంతితో మా నలుగురిలో ఎవరినో ఒకరిని చేసుకోవాలని ఆమెతో ఈ విషయాన్ని చెప్పుమన్నారు.
నలమహారాజు తొందరపడి సరేనన్నాడు. నలుడు తిన్నగా దమయంతి దగ్గరికి వెళ్ళాడు. దమయంతి చూసి నలుడిని గుర్తుపట్టింది. నేను దేవతలకు మాటిచ్చాను, వచ్చిన ఆ నలుగురు దేవతలలో ఎవరినన్నా ఎంచుకొని వరమాల వేయాలని కోరాడు. దమయంతి అంది, నిన్ను తప్ప ఎవరిని పతిగా అంగీకరించను. నేను మానసికంగా నీ భార్యని ఎప్పుడో అయిపోయాను, నిన్నే భర్తగా స్వీకరిస్తాను. ఒకవేళ నీకు మాట వస్తుందంటే ఒక పని చేయి, వాళ్ళను స్వయంవరానికి రమ్మను, నేను నీ మెడలో మాల వేస్తాను. నువ్వు చెప్పవలసినది చెప్పావు, నేను చేయవలసినది చేస్తాను. నలుడు వెళ్ళాడు, అదే మాట చెప్పాడు. ఆ నలుగురు కూడా వచ్చారు. వచ్చిన వారు మామూలుగా ఉన్నారా? నలుడు రూపంలోనే వచ్చారు. నలమహారాజు పక్కనే కూర్చున్నారు. అప్పుడే వరమాల పట్టుకుని దమయంతి వచ్చింది. వచ్చి చూడగానే ఐదుగురు నలమహారాజు రూపంలో ఉన్నారు. దమయంతి మనసులో భక్తితో దేవతలను కొలిచింది. ఇందులో నలుడెవరో కనుక్కొని శక్తి నాకు ఇవ్వమని దేవతలను కొలిచింది. వెంటనే దేవతలు వాళ్ళ రూపాల్లోకి మారారు. దేవతలకు కనురెప్ప పడదు, భూమికి పాదాలు తాకవు, చెమట పట్టదు. భూమిపై పాదాలు తాకిన నరుడే నలుడుగా గుర్తించి వరమాల వేసింది. దేవతలు ప్రసన్నులయ్యారు. దమయంతి, నువ్వెంతో ధర్మాన్ని పాటించావు. ఇంద్రుడన్నాడు, నువ్వెక్కడ యజ్ఞం చేసినా నేను వస్తానని. అగ్నిహోత్రుడన్నాడు, నీవు సంకల్పం చేస్తే నేను వస్తానని. వరుణుడన్నాడు, నువ్వున్న చోట నీటికి లోటు ఉండదని. యమధర్మరాజు అన్నాడు, నీ మనసు ధర్మమునందు ప్రవర్తించుగాక అని. ఇక నలుగురు దేవతలు ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నారు వాళ్ళ లోకానికి. కలిపురుషుడు ఎదురొచ్చాడు. కలిపురుషుని చూసి వీళ్ళు నలుగురు అడిగారు, నువ్వెక్కడికి వెళ్తున్నావని. దమయంతిని వివాహం చేసుకోవడానికి వెళ్తున్నానని చెప్పాడు కలిపురుషుడు. వాళ్ళన్నారు, దమయంతి స్వయంవరం ఎప్పుడో అయిపోయింది, నలమహారాజుతో స్వయంవరం ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేస్తావని అడిగారు. అందుకు కోపంగా ఎలా సుఖపడతారో చూస్తానన్నాడు కలి. దమయంతిని నలుణ్ణి కష్టాల పాలు చేస్తానన్నాడు. కాలం గడుస్తుంది. ఈలోగా నలమహారాజుకు దమయంతికి ఇంద్రసేన, ఇంద్రసేనుడు అని ఇద్దరు కొడుకు కూతురు కలిగారు. కలిపురుషుడు నలమహారాజు యొక్క పెదనాన్న కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆయనను కలుసుకొని, రాజ్యమంతా నీకు అచ్చట్టు చేస్తా, నాతో రమ్మన్నాడు. ద్వాపరుణ్ణి పిలిచాడు. నువ్వు పాచికల్లోకి ప్రవేశించు, నేను నలమహారాజులోకి ప్రవేశిస్తాను. నలమహారాజులో ఎప్పుడైతే ధర్మం తగ్గుతుందో అప్పుడు నేను ప్రవేశిస్తాను, అప్పుడు మీరు జూదానికి పిలవండి అని బయలుదేరాడు కలి. నలుడు ఒకరోజు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోలేదు. అత్యవసర పని ఉండి కాళ్ళు కడుక్కోకుండా బయటకొచ్చాడు. అశౌచంగా ఉన్న నలుడిలో కలిపురుషుడు ప్రవేశించాడు. ప్రవేశించగానే ద్వాపరుడొచ్చి జూదానికి పిలిచాడు. ఎంతో తీవ్రంగా ఆడిన ఈ జూద మాటలో నలమహారాజు సర్వస్వం కోల్పోతాడు. దమయంతి వచ్చి వారించినా ఆగలేదు. ఆపకుండా ఆడుతూనే ఉన్నాడు పందెం మీద పందెం వడ్డీ. దమయంతి ఒక సారథిని పిలిచి తన బిడ్డలిద్దరినీ తన తల్లిగారింటికి పంపించింది. నలుడు అన్నీ ఓడిపోయాడు.
రాజ్యాన్ని దాయాదులకిచ్చి దమయంతితో అడవులకు వెళ్ళాడు. ఆకలితో అలమటించారు. పైన పక్షులు ఎగురుతున్నాయి. తనకున్న పంచెతో పక్షులను పట్టుకోవచ్చని అనుకున్నాడు. కొంత ఆహారాన్ని సంపాదించొచ్చని ఆ ఉన్న పంచెను పక్షులపై విసిరాడు. ఆ పక్షులు బట్ట పట్టుకొని వెళ్ళిపోతూ పకపక నవ్వాయి. అలా నవ్వి, నువ్వు ఓడడానికి కారణమైన పాచికలమైన మేము పక్షి రూపం ధరించి వెళుతున్నాము, పోతూ పోతూ నీ గుడ్డను కూడా లాక్కుని వెళుతున్నాము అని పకపక నవ్వాయి. ఏం చేయాలో అర్థం కాక దమయంతి కట్టుకున్న చీరనే తాను కూడా చుట్టుకొని ఇద్దరు కలిసి నడుస్తున్నారు. కొంత దూరం నడిచి అలసి కాసేపు కూర్చున్నారు. దమయంతి పడుకుంది. ఇంత గొప్ప భార్య తను కష్టాలు పడుతుంది, నేను ఇక్కడి నుండి వెళ్తే తాను పుట్టింటికి వెళ్ళిపోయి సుఖంగా ఉంటుంది కదా అనుకొని వెళ్ళిపోతున్నాడు నలుడు. కొంత దూరం వెళ్ళాక ఇది ధర్మం కాదని తిరిగి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఆలోచించాడు. భార్య చీర కొంగు చించుకొని ఒంటికి కట్టుకొని అక్కంచెలి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన వాడికి నలమహారాజా రక్షించు, నలమహారాజా రక్షించు అని కేకలు వినబడ్డాయి నలమహారాజుకు. అటుగా వెళ్ళి చూశాడు. మంటల్లో చిక్కుకుంది పాము. నలమహారాజా నన్ను రక్షించు, నేను కర్కోటకుణ్ణి, ఒక ముని శాపం వల్ల ఈ మంటల్లో చిక్కుకున్నాను, నన్ను రక్షించు అని కోరింది పాము. వెంటనే నలుడు ఆ పామును పట్టుకొని నది ఒడ్డుకి తీసుకెళ్తున్నాడు. నది ఒడ్డు చేరాక ఆ పాము అతన్ని కాటేసింది. ఆ కర్కోటక విషం వల్ల తాను మరుగుజ్జుగా మారి నల్లగా మారిపోయాడు నలుడు. కర్కోటక పాము వంక చూసి, నేను ఉపకారం చేస్తే నువ్వు చేసే ఉపకారం ఇదా అని అడిగాడు. మహారాజా, నేను అపకారం చేయలేదు. నలుడిగా ఎలా తిరుగుతావు ఇంత కష్టంతో? ఇప్పుడు నిన్నెవ్వరూ గుర్తుపట్టరు. ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్ళి నీకు గుర్రాల గురించి తెలుసు కాబట్టి రథసారథిగా ఉండు, గుర్రాలను పెంచి పోషించు. కానీ ఒక వరం ఇస్తున్నాను, ఎప్పుడైనా నువ్వు నన్ను తలుచుకుంటే నీకొక దివ్య వస్త్రం వస్తుంది. ఆ వస్త్రాన్ని కప్పుకున్న ఎడల నీలోని విషం తొలగి నీకు సహజ రూపంతో పాటు నీ రాజ్యము చేకూరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక నలుడు బాహుకుడిగా పేరు పెట్టుకొని ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్ళిపోయాడు నలుడు. ఇక్కడ కీకారణ్యంలో దమయంతిదేవి నిద్రలేచి చూసేసరికి నలుడు లేడు. బోరున విలపించింది. కాకులు కూడా దూరాన్ని ఆ కారడవిలో తిరుగుతూ ఉంది. ఇంతలో ఒక కొండ చిలువ వచ్చేసి పట్టేసుకుంది. అంతలో ఒక వేటగాడు వచ్చి ఆ కొండ చిలువను చంపేస్తాడు. తర్వాత దమయంతికి తన దగ్గరున్నటువంటి పండ్లు తేనె ఇస్తాడు. అంతలోనే ఆ వేటగాడికి దుర్బుద్ధి కలుగుతుంది. నిన్ను పెళ్లి చేసుకుంటాను అని తన దగ్గరికి రాబోతాడు వేటగాడు. నేను మహాప్రతివ్రతనైతే వీడు వెంటనే దగ్ధమైపోగాక అని చెప్పి శపించింది. అలా శపించగానే ఆ కిరాతుడు మంటల్లో కాలి దగ్ధమైపోయాడు.
ఇక దమయంతి ఆ అడవుల్లో నలుడి కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంది. అలా వెతుకుతుండగా ఓ వర్తక బృందం కనబడుతుంది. వారిని పిలిచి మీరు నలుడిని చూశారా అని అడిగింది. దారిలో ఎన్నో జంతువులు, పక్షులు కనబడ్డాయి, నలుడు కనబడలేదమ్మా అని చెప్పి సమాధానం చెప్పారు. ఇంతటి అడవిలో నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా, మాతో వచ్చి మా రాజ్యానికి అని చెప్పేసి పిలిచారు. సుబాహుపురానికి వెళ్తున్నామమ్మా, మాతో వచ్చేసి అంటే సరే అంది. ఇంతలో ఒక ఏనుగు గుంపు వచ్చి వీళ్ళని తొక్కి పడేసింది. చాలామంది చనిపోయారు. దమయంతికి ఏమీ కాలేదు. ఒకరిద్దరు బ్రాహ్మణులు మిగిలితే వాళ్ళతో సుబాహుపురానికి వెళ్ళింది. సుబాహుపురంలో వీధిలో ఆకలితో ఏడుస్తూ నడుస్తూ ఉంది. భవనంపై నుంచి రాజమాత చూసింది. ఎంత తేజస్సు! వెంటనే పిలిపించింది. ఏమమ్మా, నిన్ను చూస్తే రాచపుత్రిక స్త్రీలా ఉన్నావు, చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, మా అంతఃపురంలో ఉంటావా అని అడిగింది. సరేనంది దమయంతి. ఇక అక్కడ నలమహారాజు బాహుకుడు అనే పేరుతో ఋతుపౌరుడు అనే రాజు దగ్గర గుర్రాల యొక్క రక్షకుడుగా, రథసారథిగా పనిచేస్తున్నాడు. దమయంతి కోసం వారి తండ్రిగారైన భీముడు బ్రాహ్మణ బృందాలను పెట్టి కూతురు కోసం వెతకసాగారు. అందులో ఒక సుదేవుడనే బ్రాహ్మణుడు సుబాహుపురానికి వచ్చాడు. వచ్చి అంతఃపురంలో ఉన్న దమయంతిని కనిపెట్టాడు. దమయంతి కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటుంది. సుదేవుడు రాజమాత కలిసి గౌరవంగా పుట్టింటికి పంపారు. ఋతుపౌరుని వద్ద నలమహారాజు బాహుకుడిగా క్రూరమైన రూపంలో, నల్లగా పొట్టిగా ఉన్నటువంటి ఆ రూపంలో ఋతుపౌరుని వద్ద వంట చేస్తున్నాడు. అశ్వాల సంరక్షణ చూస్తున్నాడు. వంటలు చేయడంలో నలభీమ పాకం అని పేరు వచ్చింది అతనికి. అక్కడ దమయంతి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇలా ఎంతకాలం ఉంటాను, నలుడి కోసం వెతికించండి అమ్మా అని అడిగింది. బ్రాహ్మణ బృందాలను పిలిచింది. నిండు సభలో ఇలా అడగండి, ఈ లోకంలో ఏ భర్త అయినా బిడ్డలను పొందినంటి వాడు మహాప్రతివ్రత, అమాయకురాలైన ఇల్లాలు తన యందు ప్రేమ కలిగినటువంటి భార్య యొక్క కొంగు చింపుకొని కట్టుకొని మహా అరణ్యంలో విడిచిపెట్టి వెళ్ళిపోయిన భర్త ఉన్నాడా అని అడగండి అని ప్రశ్న వేయండి. ఒకవేళ నలుడు సభలో ఉంటే సమాధానం చెప్తాడు. ఎవ్వరూ చెప్పకపోతే అక్కడ నలుడు లేనట్టే. అన్ని రాజ్యాలకు వెళ్ళి అడుగుతున్నారు. ఋతుపర్ణుడి రాజ్యానికి కూడా ఒక బ్రాహ్మణుడు వెళ్ళి ఈ ప్రశ్న వేశారు. ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. కానీ ఆయన రాత్రి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో బాహుకుడు అనే పేరుతో ఉన్న నలుడు వచ్చాడు. వచ్చి అన్నాడు, మహాప్రతివ్రత అయిన స్త్రీ భర్త ఏ కారణం చేత పొరపాటు చేశాడో తెలుసుకోకుండా నింద చేస్తుందా? ఇలా చేయొచ్చా? ఇలా చేస్తే ఇహలోకమందు సుఖములుంటాయా? పరలోకమునందు సుఖములుంటాయా? ఇలా చేయొచ్చా అని అడిగాడు. బ్రాహ్మణుడు తిరిగి వెనక్కొచ్చి ఇలా చెప్పాడు, అమ్మ నలుడు కనబడలేదు, కానీ బాహుకుడు అని అతను నల్లగా పొట్టిగా గూనిపోయి ఉంటాడు, అతను ఈ మాట అడిగాడు అని చెప్పాడు. సందేహం లేదు, అతని నలుడు. ఏదో కారణం ఉండి అలా ఉన్నాడు, ఎలా ఇక్కడికి పిలిపించడం?
అశ్వవిద్య తెలిసినవాడు నలుడు ఒక్కడే. రాత్రి ప్రయాణంలో తెల్లవారేసరికి ఈ పురానికి రథం రావాలంటే తోలగలిగిన వాడు నలుడు ఒక్కడే. అందుకే దమయంతిదేవికి ద్వితీయ వివాహం జరుగుతుందని ఋతుపర్ణుడికొక్కడికే తెలియజేయండి. ఋతుపర్ణుడు నలుడిని రథసారథిగా చేసుకుని ఖచ్చితంగా వస్తాడు. వెంటనే సందేశం పంపమని చెప్పింది. ఒక్క ఋతుపర్ణుడి రాజ్యానికి చెప్పారు. అందరికీ చెప్పారనుకున్నాడు ఋతుపర్ణుడు. దమయంతిదేవి ఏంటి అంతటి పతివ్రత, ద్వితీయ వివాహం చేసుకోవడం ఏంటి అని తెల్లబోయాడు. ఏంటో ఈ తమాషా చూడాలనుకున్నాడు. ఋతుపర్ణుడు నలుణ్ణి పిలిచాడు. బావుక, మనం తెల్లవారేసరికి విదర్భ చేరాలి. అక్కడ దమయంతి దేవి ద్వితీయ వివాహం జరుగుతుందట. ఆ స్వయంవరానికి మనల్ని పిలిచారు. తెల్లవారేసరికి ఆ రాజ్యానికి చేరడం అనేది అసాధ్యం. కానీ నువ్వు అశ్వహృదయం తెలుసున్నవాడివి, నువ్వే చేర్చగలవు, నాకు ఆ నమ్మకం ఉంది, పోదాం పద అన్నాడు ఋతుపర్ణుడు. ఇదేమి తమాషా, నా భార్య ద్వితీయ వివాహం చేసుకోవడం ఏమిటి, ఆమె మహాప్రతివ్రత, చూడాలి ఇక అని చెప్పేసి అనుకున్నాడు బాహుకుడు. పదండి మహారాజా అని పొట్టి గుర్రాలను కట్టాడు. ఇదేంటి పొట్టి గుర్రాలను కట్టావు? చూడండి మహారాజా నా ప్రతాపం అన్నాడు బాహు. రథాన్ని ఎంత వేగంగా నడుపుతున్నాడంటే ఋతుపర్ణుడు పైన వేసుకున్న ఉత్తరీయం కింద పడిపోయింది. బాహు కూడా ఆ రథాన్ని ఆపు, పక్కనున్న మన వర్షికుడు అక్కడికి వెళ్ళి కింద పడ్డ ఆ ఉత్తరీయం తీసుకువస్తాడు అని చెప్పాడు. నలుడు అన్నాడు, మహారాజా రథం ఎంత దూరం వెళ్ళిందో తెలుసా? వెనుకకు వెళ్ళి తిరిగి రావాలంటే ఓ పది రోజులు పడుతుందన్నాడు. అంత వేగంగా నడుస్తుంది రథం. కొంత దూరం వెళ్ళిన తర్వాత తెల్లబోయాడు ఋతుపర్ణుడు. అబ్బా, ఏమిరా నీ చాతుర్యమని. బాహుక, నువ్వు గొప్పవాడి అనుకుంటున్నావు కదా, నాకు ఒక విద్య వచ్చు, ఏమిటో తెలుసా? ఏమిటి మహారాజా అన్నాడు. అక్షహృదయం తెలుసు నాకు. ఇదిగో ఒక పెద్ద రాగి చెట్టు, ఆ చెట్టు కనబడుతుంది కదూ, ఈ చెట్టుకు ఎన్ని కొమ్మలున్నాయో, ఎన్ని రెమ్మలున్నాయో, ఎన్ని ఆకులున్నాయో చెప్పగలను అన్నాడు. చెప్పండి అన్నాడు. ఖచ్చితంగా ఇన్ని కొమ్మలు, ఇన్ని రెమ్మలు, ఇన్ని ఆకులున్నాయని చెప్పాడు. నలుడికి అనుమానం వచ్చింది. రథం ఆపాడు. మహారాజా మీరు అలాగే కూర్చుండని చెట్టు పడగొట్టాడు. కొమ్మలు, రెమ్మలు, ఆకులు అన్నీ కూడా లెక్క పెట్టడం ప్రారంభించాడు. మరి అక్కడ ఆలస్యం అవుతుంది కదా, నలుడు ఖచ్చితంగా రథాన్ని చేర్చగలడని నమ్మాడు రాజు. అన్నీ కూడా లెక్క పెట్టాడు. రాజు చెప్పినట్టే ఖచ్చితంగా లెక్క కరెక్ట్గా ఉంది. మహారాజా ఎలా చెప్పగలిగారని అడిగాడు నలుడు. ఇవే కాదు, నేను ఏవైనా చెప్పగలను, నాకు అక్షహృదయం విద్య తెలుసు. నీకొక సంగతి తెలుసా? ఆ విద్య తెలిసిన వాడికి విజయమే కానీ అపజయం ఉండదు. నువ్వు నన్ను మెప్పించావు, తెల్లవారిసరికి రథాన్ని నడుపుతున్నావు, నీకు ఆ విద్యను ఉపదేశిస్తాను అని చెప్పి అక్షహృదయాన్ని ఉపదేశించాడు. అలా ఉపదేశం పొందిన నలుడిలో కర్కోటక విషం కానీ కలి కానీ ఉండలేకపోయారు. విషం విరిగిపోయింది, కలి బయటకు వచ్చేశాడు. మహారాజా, ఇన్ని కష్టాలు పెట్టిన వాడిని నేనే, నీలో ప్రవేశించి పాచికలు ఆడించింది నేనే, నీకెన్నో కష్టాలు పెట్టి బాధ పెట్టించాను, నన్ను మన్నించు అన్నాడు కలి. నలుడు కత్తి చేసి నిన్ను చంపేస్తానన్నాడు. నన్నెందుకు చంపుతావు? కర్కోటకుడు నిన్ను కరిచినప్పటి నుండి విషంతో లోపల ఉండి నిత్యము చచ్చిపోతున్నాను, లోపల మంటతో కాలిపోతున్నాను.
ఇన్నాళ్ళు బయటపడి బతికాను, ఇక నన్ను వదిలిపెట్టేసేయి, నీ జోలికి రాను, ప్రమాణం చేస్తున్నానని అన్నాడు. మరి ఎక్కడుంటావు? అదిగో కనపడుతుంది కదా తాండ్ర చెట్టు, ఆ తాండ్ర చెట్టులో ఉంటానని అన్నాడు. అందుకే మన వాళ్ళు తాండ్ర చెట్టు యొక్క కర్రలు ఉపయోగించరు. మహారాజు స్వయంవరానికి చేరుకున్నాడు. ఎవ్వరూ లేరు అక్కడ. ఇదేంటి స్వయంవరం అన్నారు, నన్ను ఒక్కరినే పిలిపించారని తెల్లబోయాడు. నలుడు ఆ పక్క సింహాసనంలో కూర్చున్నాడు. కేశిని అని దమయంతి చెలికత్తే పిల్లలిద్దరినీ పట్టుకొచ్చింది. నలుడు ఎంత మారువేషంలో ఉంటే మాత్రం పిల్లల్ని చూస్తే తండ్రి హృదయం ఆగుతుందా? పిల్లలిద్దరినీ ఎత్తుకుని ముద్దాడుతున్నాడు. కేశిని గమనిస్తుంది. అది చూసి పిల్లలిద్దరినీ గబాల్లా దింపాడు. మహారాజు బిడ్డలు, నేను ముద్దులాడకూడదు, మాట్లాడదు, కానీ నా పిల్లలు గుర్తొచ్చారు, ఏమనుకోవద్దు అన్నాడు. ఆవిడ వెళ్ళి దమయంతికి చెప్పింది. ఆవిడ గుర్తుపట్టింది నలుడే బాహు రూపంలో ఉన్నాడని. పిలిపించింది. ఎదురుగా ఉండి అదే ప్రశ్న వేసింది. అరణ్యంలో ఒక్కతినే నిద్రపోతున్నప్పుడు చీరకొంగు చింపి భర్త కట్టుకొని భార్యను విడిచిపెట్టి ఒక్కదాన్ని అరణ్యంలో వదిలేసి వెళ్ళిపోయినవాడు ధర్మాత్ముడా చెప్పు బాహుక అంది. ఆయన అన్నాడు, అది ధర్మం కాదు, కానీ నాయందు కలిపురుషుడు ప్రవేశించాడు దమయంతి, అందుకని నేను ధర్మం తప్పి ప్రవర్తించాల్సి వచ్చింది. మరి నీ యందు ఏ కలిపురుషుడు ప్రవేశించాడు? నీవెందుకు ద్వితీయ వివాహానికి ఒప్పుకుంటున్నావు? తప్పు కదా అని అడిగాడు నలుడు. త్రికరణ శుద్ధిగా నాకు ద్వితీయ వివాహం మీద అనురక్తి కలిగితే, నీకోసమే నేను ద్వితీయ వివాహము ప్రకటించి ఉంటే దేవతలు పలికెదరుగాక అంది. ఇంద్రుడు వచ్చి చెప్పాడు, ఆమె నీకోసమే ద్వితీయ వివాహం ప్రకటించి ఉందని చెప్పాడు. వెంటనే కర్కోటకుని తలుచుకున్నాడు. వస్త్రం వచ్చింది, నలుడు అయిపోయాడు. నలుడు అయిపోగానే దమయంతిని స్వీకరించాడు. చాలా సంతోషించాడు. మళ్ళీ తన రాజ్యానికి వెళ్ళాడు. దాయాదిని పిలిచాడు. ఈసారి నువ్వు గెలిస్తే దమయంతి నీది, నేను గెలిస్తే రాజ్యం నాది. ఎందుకంటే ఇప్పుడు కలిపురుషుడు లేడు తనలో, తనదే గెలుపు, ధర్మం తనది గనక. పాచికలు వేశారు. వేయగానే నలుడు గెలిచాడు. దాయాది వెళ్ళిపోయాడు. నలుడు భార్య బిడ్డలతో రాజ్యంతో తులతూగాడు. అప్పుడు కలిపురుషుడు వరమిచ్చాడు. నలమహారాజా, నీ యొక్క కథని ఎప్పుడైనా ఎక్కడైనా చిన్న కథగా చెప్పుకున్నా సరే ఇక కలిపురుషుడు ప్రవేశించాడు అని వరమిచ్చాడు కలిపురుషుడు. ఇది ఈరోజు చెప్పుకున్నటువంటి నలదమయంతి కథ. మరొక పురాణ కథతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.